ఆ దేవాతి దేవునికి కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లించుకుందాం. పరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు సదాకాలము ఆరాధనలు, స్తుతి స్తోత్రములు, నమస్కారములు కలుగునుగాక. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున పరమ సత్ప్రసాదమునకు సదాకాలము ఆరాధనలు, స్తుతి స్తోత్రములు, నమస్కారములు కలుగునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధన, ఆరాధన. స్తోత్రం యేసయ్యా. దివ్య సత్ప్రసాద రూపములో మమ్ము దీవించుటకు, ఆశీర్వదించుటకు, మా కృతజ్ఞతాంజలిని అందుకొనుటకు విచ్చేసినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. ఈనాడు ప్రత్యేక విధంగా పొన్నతోట విచారణ కుటుంబ సభ్యులుగా ప్రభా, గడిచిన సంవత్సరం అంతా కూడా నీ దీవెనలతో, నీ ఆశీర్వాదాలతో మా కుటుంబాలను, మా విచారణను, మా విచారణ కుటుంబ సభ్యులను మీరు దీవించినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. అనుదినము మా విచారణ గురువులు రెవరెండ్ ఫాదర్ రాజన్న గారి ద్వారా గడిచిన సంవత్సరం అంతా కూడా మా కుటుంబాలను మీరు మీ అనుగ్రహాలతో, దేవ దివ్యానుమానాలతో మమ్మల్ని దీవించినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా.
ఓ ప్రభువా, మా బిడ్డల చదువులందు, మా బిడ్డల ఉద్యోగాల యందు మీరు తోడుగా ఉండి నడిపించినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా యొక్క విచారణ కుటుంబ సభ్యులు, పెద్ద మనుషులను, విశ్వాసులను, యువతి యువకులను మీరు దీవించినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము ప్రభా. ప్రభా, మీరు చేసిన మేలులకు ఏమి ఇచ్చి రుణం తీర్చుకున్నా మేము తీర్చుకోలేము యేసయ్యా. మరి ఈనాడు ప్రత్యేక విధంగా ఈ దివ్య బలి పూజను సమర్పించడానికి చేసిన గురువులను ప్రభా, కన్యాస్త్రీలను, విశ్వాసులను, బంధుమిత్రులను, రక్త సంబంధికులను నీ ప్రేమతో, నీ ఆశీర్వాదంతో మమ్ము దీవించి రాబోయే సంవత్సరం అంతా నీ దీవెనతో మమ్ము దీవించండి యేసయ్యా. మా పనిపాటులలో, మేము చేసే ప్రతి పనిలోనూ మా బిడ్డలకు, మా యవనస్తులకు మీరు తోడుగా ఉండి నడిపించమని, నీ దీవెనతో నింపమని. పరలోకమందుండు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు మమ్ము శోధన యందు ప్రవేశింపక శిరమును వంచుడి వినయము తోడ నీ మాయాద్భుత వరవారిధికి. శిరమును వంచుడి వినయము తోడ నూతన ఆరాధన ప్రజ్వలింప భూతము నీవు పంచేంద్రియములు గ్రహించజాలులు విశ్వాసమేగా దైవ రహస్యం. శిరమును వంచుడి వినయము తోడ పరమపిత పాలన జయము రక్షణ యేసువు నాకు పరమ పవిత్ర యుగ యుగములకు స్తుతి కలుగును. శిరమును వంచుడి వినయము తోడ. పరలోకము నుండి మీ ప్రజలకు దివ్యాహారమునిచ్చితిరి. ఇందులో మాధుర్యములు ఉన్నది. ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, ఈ అద్భుత దేవ ద్రవ్యానుమానము ద్వారా మీ పాటుల జ్ఞాపక చిహ్నం మా కోసం చిత్తగించితేరి. మీ దివ్య శరీర రక్తముల పరమ రహస్యములను మేము భక్తి శ్రద్ధలతో పూజింపను. మీ రక్షణ ఫలితమును మేము నిరంతరము చవిచూడను. యుగ యుగములు జీవించు పాలన చేయని వారా మాకు అనుగ్రహించండి. ఆమేన్.